నోరు తెరవలేని మాలలారా, నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా. అంబేద్కర్ అయ్యా బాసుపాలైతే మీరు నోరు తెరవకుండానే ఉంటారా? రాజ్యాంగం రక్షణకై నడుం కట్టి రండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి. రాజ్యాంగం రక్షణకై నడుము కట్టి రండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి. రక్తపు కూడుకు మరిగిన తోడేళ్లతో, రక్తపు కూడుకు మరిగిన తోడేళ్లతో జతగట్టి రాజ్యాంగపు రూపమునే కాలరాయ చూస్తుండ్రు. నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా. 30 సంవత్సరాలుగా మాలల్లో ఉన్నటువంటి మేధావులు కూడా భయపడి మౌనం వహించి, అయ్యో మేము ముందుకు కదిలితే మరి నిజంగానే మేమే దోసుకున్నామేమోనన్న భ్రమల్లో ఉన్నటువంటి ఓ మాల మేధావులారా, పెద్దలారా, మీకోసమే ఈ పాట నేను రాసిన. రండి, పూర్తి తరహాలో ఈ దేశంలో జరిగినటువంటి వ్యవస్థ మొత్తం కూడా మేము పునర్పరిశీలించినాం. 500 పేజీల సలహాల సూచనలు కూడా దిగంబర్ గారు, నేను, మిగతా వాళ్ళందరం కూడా చాలా సూక్ష్మంగా చదివినాం. అది ఏకంగా భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి రిజర్వేషన్ని ఎత్తివేయడం కోసం ఒక వ్యక్తి ఒకసారి మాత్రమే రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వాళ్ళ జీవితాలు మారిపోతాయా? మరి 10,000 కోట్లు ఇస్తారా, 10 కోట్లు ఇస్తారా? ప్రభుత్వం అర్థం కావట్లేదు. బీసీలకే క్రిమీ లేయర్ పెట్టడం తప్పు అనే విషయాన్ని మాలలుగా, జ్ఞానవంతులుగా, అంబేద్కర్ గారి వారసులుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్టికల్ 29 అనేటువంటిది తీసుకొని వచ్చి మరి దాని ప్రకారం మెరిట్లో కూడా రిజర్వేషన్ వదిలి మెరిట్లో కూడా పోటీ పడే అవకాశాన్ని కాలరాస్తున్నారు. కొంచెమన్నా సామాజిక జ్ఞానం మీకుంటే, మీకు బాధ్యత ఉంటే సిగ్గు తెచ్చుకొని వాటి మీద మాట్లాడండి. మాలమాదిగల మధ్యలో వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. అంత సీన్ కూడా మీకు లేదు. మేము మా పంచాయతీ తెంపుకోగలుగుతాం, మాకు ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ మరొకసారి మీరందరూ.